సోషల్ మీడియా వేదికగా చిల్లర నాయకులు ఇష్టం వచ్చినటువంటి వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదు. ఎన్నికల సమయంలో క్వార్టర్ సీసాలు, గడియారాలతో దొరికినటువంటి దొంగలు కూడా ఈరోజు మా ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారి గురించి కానీ వంశీకృష్ణ గారి గురించి మాట్లాడుతూ ఉంటే మాకు నవ్వొస్తుంది. దయ్యాలు వేదాలు పలికినట్టు మాకు అనిపిస్తుంది. ఇలా నిన్ను చూస్తా ఉంటే మాకు చాలా జాలి వేస్తుంది. ఎక్కువ నుంచి వచ్చి ఇక్కడ మీరు మా మీద రాజకీయం చేయడం, మా మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటే మా మేము సహిస్తాము అంటే కారణం ఓన్లీ మా ఎమ్మెల్యే, మా ఎంపీ గారు సౌమ్యులు కాబట్టి మీరు ఈరోజు ప్రశాంతమైన వాతావరణంలో ఎన్ని అన్నా కూడా మేము సైలెంట్ గా ఉంటున్నామంటే అర్థం చేసుకోవాలి. మీరు మందు సీసాలు, గడియారాలు అన్ని వంచినా కూడా ఇలా ఓడిపోయినంటే ప్రజలు తిరుగుబాటు మొదలుపెట్టి మిమ్మల్ని పంపించే రోజు కోసం ఎదురు చూసి పంపించిన విషయం గమనించాలి. అదేవిధంగా మన గడ్డం వంశీకృష్ణ గారి గురించి, వేలంపాట గురించి దానికోసం మాట్లాడుతున్నారు. ఒకసారి గమనించాలి. గత ప్రభుత్వంలో రెండు వేల పదిహేను మార్చి నాలుగు తారీఖు వేలంపాట వేస్తామన్న దాని చట్టం ప్రకారం ఆ రోజు పార్లమెంట్ లో ఉన్నటువంటి బాల్క సుమన్, అదే విధంగా గోడెం నాగేష్ గారు దీనికోసం ప్రతిపాదించినప్పుడు మీరు ఎక్కడ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఆ విధంగా మీరు ప్రతి ఒక్కటి విమర్శ చేసుకోవాలి. చెన్నూరు కానీ పెద్దపల్లిలో కానీ ఉన్నటువంటి వ్యక్తులు ఇద్దరు మచ్చలేని నాయకులు. ఇవాళ లబ్బర్ చెప్పులు వేసుకున్నటువంటి లక్షలు సంపాదించిన మీ అన్న గొప్పనా? ఫస్ట్ నుంచి కష్టపడి రూపాయి రూపాయి ఎన్కేసుకొని సంపాదించుకున్నటువంటి మా వాళ్ళు గొప్పనా? ఒకసారి గమనించుకోవాలి. దందాలు, మాఫియా, రౌడీయిజం మీది కాదా అని చెప్పి ఈ విధంగా మీకు ప్రశ్నిస్తున్నాను. నిన్న ఒక ప్రెస్ మీట్ లా మీ ఇన్ఛార్జ్ అయినటువంటి రాజా రమేష్ గారు మాట్లాడుతూ సోషల్ మీడియాలో మీరు మేము కేసులు పెడితే ఎక్కడ ఉండటం అని అంటే రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరు తారీఖు నా మీదనే సజీవ సాక్షి నేనే, నన్ను పట్టుకొని పోయి చిత్రహింసలు చేసి నా మీద కేసు పెట్టింది మీ అన్న కాదా అని చెప్పి అడుగుతున్నాను. మా పైన అక్రమ కేసులు, అక్రమ నిర్బంధాలు, మా కుటుంబం కూడా చాలా తీవ్ర ఇబ్బందులు పడ్డది. అదే విధంగా నాలాంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారని చెప్పి రాజా రాజా రమేష్ గారు మీరు గుర్తుంచుకోవాలి. చాలా మంది మీ మీ పార్టీ వల్ల, మీ అన్న వల్ల చాలా బాధపడ్డ వ్యక్తులం చాలా మంది ఉన్నాం. దయచేసి సోషల్ మీడియా వేదికగా మీరు ఇష్టం వచ్చినట్టు చిల్లర చిల్లర వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదు. యువత తరపున కావచ్చు, పార్టీ తరపున కావచ్చు, సోషల్ మీడియా వేదిక ద్వారానైనా వాళ్ళ గురించి తప్పుడు ప్రచారాలు చేసినా ఇలా మిమ్మల్ని ఇక్కడ మేము తిరగనీయమని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. దయచేసి ఏదైనా ఉంటే మీరు పాలన గురించి అడగండి, దానికి డిబేట్ లో మేము మీకు సమాధానం చెప్తాం. మా సారు చెప్తారు, మా వంశనే చెప్తారు. ప్రతి ఒక్క దాని మీద మీరు ఇట్లనే చిల్లర మల్లర మాటలు మాట్లాడితే మేము సహించమని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తూ జై కాంగ్రెస్. జై.